హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ అండి మటన్ దమ్ బిర్యాని. స్టార్ట్ చేద్దాం మరి. మటన్ దమ్ బిర్యాని చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో స్పూన్నర కారం, స్పూన్ రెండు స్పూన్లు ధనియాల పొడి, స్పూన్ జీలకర్ర పొడి, రెండు స్పూన్లు గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కొత్తిమీర, గుప్పుడు పుదీనా, నాలుగు చిన్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఫ్రైడ్ ఆనియన్, ఉల్లిపాయలు వేయించుకున్న నూనె అండి. ఉల్లిపాయలు వేయించుకున్న నూనె ఒక గరిటె వేసానండి. మళ్ళీ ఇంకో గరిటె మామూలు నూనె, ఒక నిమ్మకాయ చెక్క. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. చిన్న ఉల్లిపాయలు అండి, ఇందులో ఊరి బాగుంటాయి. ఇవన్నీ కలుపుకునండి. ఇలా నొక్కుని ఒక గంట రెండు గంటలు మన ఇష్టం అండి నానబెట్టుకుంటేనే బాగుంటుంది. ఒక గంట నానబెట్టుకున్నా రెండు గంటలు నానబెట్టుకున్నా మన ఇష్టం. ఎక్కువసేపు నానబెట్టుకుంటేనే బాగుంటుంది. నానేకండి మనం మటన్ దమ్ బిర్యాని చేసుకుందాం. ఇది పక్కన పెట్టి మటన్ నానబెట్టి మూడు గంటలు అయిందండి. ఎంత ఎక్కువ నానబెట్టుకుంటే ఈ మటన్ని అంత ముక్క సాఫ్ట్గా ఉడుకుతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునండి. దమ్ బిర్యానీ గిన్నె పెట్టేసుకుందాం. కలుపుకున్నాం కదండి మటన్ని, ఇందులో వేసుకుందాం. ఇందులో కొంచెం పెరుగు వేసుకున్నాను. పెరుగు అంతా బాగా కలుపుకొని స్టవ్ వెలిగించుకునండి. ఇది కొంచెం వేగాలండి. మూత పెట్టుకునండి, కొంచెం వేగనిద్దాం. నేను ఆల్రెడీ గ్లాస్తో గ్లాస్ బియ్యం అండి బాస్మతి రైస్ కడిగి నానబెట్టుకున్నానండి. ఇప్పుడు పక్క స్టవ్ వెలిగించుకునండి. ఎసరు పెట్టుకుందాం. ఇందులో కొంచెం సాజీరా, రెండు బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా, కొంచెం సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మరగనివ్వాలండి. ఇవన్నీ ఎసరు మరుగుతుంది కదండి, మనం నానబెట్టుకున్న బియ్యం వేసుకుందాం. ఈ అన్నం ఇలా కలుపుకుందాం. ఒకసారి చూద్దామండి. ఈ అన్నం అయ్యేలోగా ఇది దగ్గరగా అవుతుందండి. మటన్లో ఉడకండి, ఉల్లిపాయ టేస్ట్ బాగుంటుందండి.
బాస్మతి రైస్ ఎలా పట్టుకుంటే రెండు ముక్కలు అవ్వాలండి. ఇప్పుడు ఇది మూత తీసుకునండి, స్టవ్ ఆపేసుకుందాం అండి. ఇది కూరది ఒకసారి ఇలా కలుపుకొని ఈ అన్నాన్ని తీసుకునండి. పక్కన ఉడుకుతుంది కదా, ఈ అన్నాన్ని తీసుకుని ఇలా దీని మీద ఇలా వేసుకో. పైనుంచి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం గరం మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం ఫ్రైడ్ ఆనియన్, కొంచెం నెయ్యి అండి, కుంకుమ పువ్వు కలిపిన పాలు. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకునండి. స్టవ్ మీద అట్ల పెట్టుకునండి. స్టవ్ వెలిగించి ఇది దీని మీద పెట్టుకునండి. మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు హైలోనండి, ఒక పది నిమిషాలు సిమ్లోనే ఉడకాలండి. అలా ఉడికితే మనకి దమ్ బిర్యానీ అండి. మొత్తం రెండు నిమిషాలు టైం పడుతుందండి. చూద్దామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. పీస్ చూద్దామే ఎలా ఉడికిందో. చూడండి ఎంత బాగా ఉడికిందో. సర్వింగ్ బౌల్ తీసుకుందామండి. మటన్ దమ్ బిర్యాని రెడీ అండి. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.